విపత్తు సమయంలో Jagan రాజకీయాలు మాట్లాడటం సరికాదని కేంద్ర మంత్రి Srinivasa Varma అన్నారు. వరద బాధితులకు సాయం అందించేందుకు అన్ని పార్టీలు కలిసి పనిచేయాలని సూచించారు. నర్సాపురంలో నిర్మించిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో Srinivasa Varma పాల్గొన్నారు. విపత్తును ఎదుర్కొనేందుకు కేంద్రం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీ బీజేపీ అని తెలిపారు. పథకాల పేరుతో వైసీపీ దోపిడీ చేసిందని మండిపడ్డారు.
నుంచి సభ్యత్వ నమోదు అనేటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో అది ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం. ఈవేళ జిల్లా అధ్యక్షులు తాతాజీ గారి ఆధ్వర్యంలో ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమం పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రారంభమైంది. అయితే ఆంధ్రప్రదేశ్ లో తీవ్రమైనటువంటి వర్షాలు ఉన్న కారణంగా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు అదైనా వైజాగ్ అయినా ఎక్కడైనా వస్తుంది. హుదూద్ వచ్చింది, ఎవరు ఎక్స్పెక్ట్ చేసాము? ఎవరు అధికారంలో ఉన్నారో అది హుదూద్కి తెలియదు. ఇవాళ అది ఎవరు అధికారంలో ఉన్నటువంటి వచ్చిన వర్షాలకి. కాబట్టి Jagan గారు వచ్చినటువంటి సందర్భంలో రాజకీయాలు మాట్లాడారు, ప్రభుత్వ వైఫల్యం అని. ఆయన వైఫల్యం తీవ్రమైనటువంటి వైఫల్యం చెందాడు కాబట్టి ఆయన పరిపాలన సమయంలో కేవలం పదకొండు సీట్లతో సరిపెట్టారు. ఇవాళ వచ్చి ఇది ప్రభుత్వ వైఫల్యం అని ఆయన రాజకీయాలు ప్రస్తావించారు. కాబట్టి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు వైపరీత్యాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు అండగా విధేటువంటి విషయంలో రాజకీయ పార్టీలన్నీ కలిసి పనిచేయాలి. కానీ దీనికి రాజకీయాలు ఆపాదించి రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయడం అనేది సరైనటువంటి విధానం.